ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యానవగ్రహదేవతాన్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభస్వాగతం. నేను మీ హరిహర శర్మ. పర్వదినాలు, ప్రాముఖ్యతలు, అలాగే విశిష్టమైనటువంటి రోజుల గురించి మన యొక్క వీడియోల్లోనూ ఎప్పుడూ మాట్లాడుకుంటూనే ఉంటాం. అయితే ఈ మధ్య తరచుగా అందరూ కాల్స్ చేయబట్టి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ప్రధానంగా చంద్రగ్రహణం ఉందా పౌర్ణమి రోజు? మనకి వచ్చేటువంటి హోలీ పండగ రోజు చంద్రగ్రహణం ఉందా గురువుగారు? సంపూర్ణ చంద్రగ్రహణం ఉందని చెప్పేసి అంటున్నారు. వాటిని మనం పాటించాలా? ఎలాంటి సమయాల్లోనూ ఆ యొక్క గ్రహణం మన యొక్క ఇండియాలో ఉంది అనేటువంటి ప్రశ్నలు అందరూ కూడా అడుగుతున్నారు. దాని మీద సవిస్తరంగా ఒక క్లారిటీ తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. 14వ తారీఖు మార్చి 2025 శుక్రవారము ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి, దాన్నే హోలీ పండుగగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఆ రోజు కేతుగ్రస్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అది కన్యారాశిలో ఉత్తరా నక్షత్రంలో సంభవించబోతున్నది. అయితే ఇక్కడ మనం మాట్లాడుకునేటువంటి విషయంలో ప్రధానంగా అందరికి ఉన్నటువంటి డౌట్, ఇండియాలో ఉందా? లేదండి, ఇండియాలో ఎటువంటి గ్రహణాలు కూడాను లేవు. ఈ విషయంలో అందరూ కూడా క్లారిటీ తెచ్చుకోండి. మన ఇండియాలో ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం కనపడదు. ఎందుకంటే ఆ గ్రహణం జరిగేటువంటి సమయానికి ఇండియాలో సూర్యుడు ఉంటాడు. చంద్రుడు లేనటువంటి సమయంలో జరిగేటువంటి చంద్రగ్రహణానికి మనం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ విషయంలో అందరూ కూడా క్లారిటీ తెచ్చుకోవాలి. ఎక్కడైతే గ్రహణం జరిగి ఆ యొక్క గ్రహణం యొక్క ఛాయలు భూమి మీద పడతాయో, ఏ యొక్క ప్రాంతంలో అయితే పడతాయో అక్కడ మాత్రమే గ్రహణ నియమాలు అనేటువంటిది పాటించాలి. కాబట్టి ఈ యొక్క సమయంలో సూర్యుడు ఉంటాడు కాబట్టి ఆటోమేటిక్గా చంద్రుడి యొక్క కాంతులు మన యొక్క భారతదేశ భూమి మీద పడవు. కాబట్టి ఇలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. సరే, ఈ వీడియో ఇంకెవరికి ఎవరికి ఉపయోగపడుతుంది అంటే కనుకను, మన వాళ్ళు అనేక ప్రాంతాల్లో కూడాను వారి వారి యొక్క వృత్తి జీవనాలు కొనసాగిస్తున్నారు కాబట్టి యుఎస్లో కొంతమంది, కెనడాలో కొంతమంది, ఆస్ట్రేలియాలో కొంతమంది, అలాంటి వారికి మన భారతీయులందరికీ కూడా ఉపయోగపడుతుంది కదా, మన పెద్దవాళ్ళే కదా మనల్ని అందరినీ కూడా గైడ్ చేసేది. కాబట్టి ఈ యొక్క వీడియో చూడడం వల్ల అసలు ఎక్కడెక్కడ ప్రాంతాల్లోనూ ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ముందుగా మనం తెలుసుకుందాము. ఈ యొక్క గ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది మనం చూసుకుంటే కనుకను యుఎస్లో, బ్రెజిల్లో, అలాగే అర్జెంటీనాలో, అలాగే కెనడాలో కూడా కనపడుతుందన్నమాట. న్యూజిలాండ్లోను, టర్కీలో, అలానే దక్షిణాఫ్రికాలో, ఈజిప్ట్లో, అలాగే బెల్జియాలోను, అలాగే గ్రీస్లో, ఆస్ట్రేలియాలోను, ఇటలీలో, జర్మనీలోను, నైజీరియాలోను, అలాగే నెదర్లాండ్లోను, ఫ్రాన్స్లోను, ఇంగ్లాండ్లోను, స్పెయిన్లోను, అలాగే ఆస్ట్రియాలోను, జపాన్లోను, దక్షిణ కొరియాల్లోను ఈ యొక్క ప్రాంతాల్లోనూ మనకి ఈ యొక్క గ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతుంది. అయితే ఒక్కొక్క ప్రాంతంలోనూ ఒక్కొక్క కాలానుగుణంగా ఆ యొక్క సమయాలు మారుతూ ఉంటాయి కాబట్టి ఇప్పుడు యుఎస్లోనూ చూసుకుంటే ఒక్కొక్క లొకేషన్లోనూ ఒక్కొక్క టైం పీరియడ్ అనేటువంటిది నడుస్తుంటుంది కదా. కాబట్టి మనం ఏంటంటే మెయిన్గా ఒక యుఎస్ టైం పీరియడ్ని తీసుకునేసి ఈ యొక్క గ్రహణం గురించి మాట్లాడదాము. రాత్రి 11:50 నుంచి మొదలుకునేసి 2.5 గంటల పాటు ఈ యొక్క గ్రహణం యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతున్నది. దాన్ని బట్టి మీ యొక్క ప్రాంతీయాన్ని క్యాల్కులేట్ చేసుకునేసి ఆ యొక్క గ్రహ నియమాలు అనేటువంటిది పాటించాలి. అయితే గర్భిణీ స్త్రీలు ఈ యొక్క గ్రహణ నియమాలు ఏం పాటించాలంటే కనుకను 10 గంటల కన్నా ముందు కనీసం ఏంటంటే ఒక గంటన్నర కన్నా ముందు గ్రహణానికి ముందు ఆహారం అనేటువంటిది గర్భిణీ స్త్రీలు తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఎక్కడైతే కనుక ఈ యొక్క చంద్రుడి యొక్క కాంతులు పడినటువంటి డార్క్ రూమ్ ఉంటుందో ఆ రూమ్లో నిద్రించడం చాలా మంచిది. అంటేను ఒకవేళ విండోస్ ఉన్నా సరే కర్టెన్స్ వేసుకునేసి ఆ యొక్క గ్రహణం నీడలు ఈ యొక్క గర్భిణీ స్త్రీ మీద పడకుండా ఉండడం చూసుకోవడం చాలా మంచిది పుట్టేటువంటి శిశువుకి. అదేవిధంగా ఆ యొక్క సమయంలో గ్రహణ సమయంలోనూ ఎక్కువగా తిరగడము, ఎక్కువగా కదులుతూ ఉండడం వంటివి గర్భిణీ స్త్రీలు చేయకపోవడం చాలా మంచిది. అయితే ఈ యొక్క గ్రహణం యొక్క ఇంపాక్ట్, నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఏ రాశుల వారి మీద ఉంది అంటే కనుకను ప్రధానంగా ఇది కన్యా రాశిలో వస్తున్నది కాబట్టి ఈ గ్రహణము కన్యా రాశి వారికి అతి ముఖ్యంగా ఉత్తరా నక్షత్రంలో వస్తుంది కాబట్టి ఉత్తరా నక్షత్రం వారికి ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది. దాని తర్వాత మనం చూసుకుంటే కనుక తులారాశి వారికి, అదేవిధంగా సింహరాశి వారికి కూడాను ఈ యొక్క గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతున్నది. అదేవిధంగా చూసుకుంటే అష్టమ రాశి అయినటువంటి కుంభరాశి వారి మీద కూడాను ఈ యొక్క గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉండబోతున్నది. కాబట్టి ఈ యొక్క రాశుల వారు ఎవరంటే కనుక ఇండియాలో ఉన్న వాళ్ళు కాదండి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, కొన్ని దేశాల వాళ్ళు ఎక్కడైతే ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉంటుందో ఆ యొక్క దేశాల్లో ఉన్నటువంటి వారికి, ఈ రాశుల వారికి ఈ యొక్క గ్రహణం అనేటువంటిది నెగిటివ్ ఇంపాక్ట్ కలగజేస్తుంది. అయితే దీనికి పరిష్కారం ఏమిటి గురువు గారు అంటే కనుకను మరుసటి రోజు మనం వాళ్ళకి వీలైతే కనుక ఆ ప్రాంతంలో దగ్గరలో ఏదైనా టెంపుల్ ఉంటే కనుకను చక్కగా వెళ్ళేసి ఉలవలు, బియ్యము కేజీ కేజీ తీసుకోండి. అదేవిధంగా తెల్ల వస్త్రము, నెయ్యి, రాగి పాత్ర, సర్పబింబము, చంద్రబింబము ఇవన్నీ కూడా తీసుకెళ్ళేసి చక్కగా శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గరికి వెళ్ళేసి నవగ్రహాల దగ్గర ఒక దీపారాధన వెలిగించండి. నువ్వుల నూనెతోటి వెలిగించాక నవగ్రహాలకి క్లాక్ వైజ్గా మనకి 27 ప్రదక్షిణాలు చేసి ఆ యొక్క ద్రవ్యాలన్నీ కూడా పట్టుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి అర్చకులకి దానంగా ఇచ్చి వీలైతే రుద్రాభిషేకం చేయించుకోండి, లేదంటే కనుక కనీసం శివుడి దగ్గర అర్చన చేయించుకుని ఇంటికి రాగానే తలారా స్నానం చేయండి. దీనికి ఎటువంటి హోమాలు కానీ విశేషమైనటువంటి పూజలు కానీ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అదేవిధంగా ఒకవేళ అక్కడ వీలు కానటువంటి వారు ఏం చేయాలంటే కనుక ఇక్కడ మీ యొక్క పేరెంట్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైతే ఉంటారో మీ గోత్రనామాల మీద మనం ఇందాక చెప్పుకున్నటువంటి సేమ్ విధానంగా నేను ఈ పూజా విధానం చేయడం వల్లను అట్టి దోషం అనేటువంటి తొలగిపోయేసి ఈ రాశుల వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క గ్రహణం మీద ఉన్నటువంటి అపోహలన్నీ కూడా తొలగించుకోండి. మనకి లేనటువంటి గ్రహణానికి మనం ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. ఆ యొక్క హోలీ పౌర్ణమిని అందరూ కూడా చక్కగా జరుపుకోవచ్చు. మనకు ఎటువంటి గ్రహణాలు లేవు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.